అంటే చాలా తెలివి కలిగిన భార్య, చాలా తెలివి కలిగిన భార్య. భార్యలు ఎలా ఉండాలంటే, భర్తవుగా భార్యవుగా ఇంట్లో ఎవరైనా నిరుత్సాహం కూర్చుంటే వాళ్ళు బలపరిచే వ్యక్తివుగా ఉండాలి, బలపరిచే వ్యక్తివుగా ఉండాలి. కొంతమంది ఉంటారు, ఏంది అటు కూర్చున్నా కొంపలేదో పోయినట్టుగా అంటారు. అసలే దిగాలుగా కూర్చున్నాడు ఆ వ్యక్తి. ఇంకొంచెం సూటిపోటి మాటలతో ఏం చేస్తారు చెప్పండి? కొంతమంది మాటలతోనే పొడుస్తారు, మాటలతోనే పొడుస్తారు. కానీ ఈ భార్య అలాంటిది కాదు, చాలా సుబుద్ధి కలిగిన భార్య. అయ్యో నా భర్త విచారంలో ఉన్నాడే, దుఃఖంలో ఉన్నాడే, ఈ విచారాన్ని దుఃఖాన్ని పోగొట్టాలంటే ఎలాగా అనుకుని ఒక ఆలోచన చేసిందంట. ఏం చేసిందనంటే, నల్లటి గౌను ఒకటి ధరించుకుని ఆ మార్టిన్ లూథర్ ముందు అటు ఇటు తిరుగుతూ ఉందంట. తిరుగుతూ ఉంటే ఆయన ఎక్కడో ఉన్నాడు. ఒక్కసారి తేరుకుని ఆవిడ వైపు చూసి, ఏందమ్మా ఎవరు చనిపోయారు అని అడిగాడంట. అనగానే, ఏముందలయ్యా ఏం చెప్పను, యేసు ప్రభు చనిపోయాడయ్యా అందంట. ఎవరు చనిపోయారంటే యేసు ప్రభు చనిపోయాడా. వెంటనే తేరుకుని మార్టిన్ లూథర్ ఎక్కడ చనిపోయాడు? యేసు ప్రభు చనిపోలే, ఆయన సజీవుడు, ఆయన తిరిగి లేచాడు, ఇప్పటికైనా జీవించుచున్నవాడు, ఆయన సింహాసనం దేవుని కుడిపార్శ్వము ఆసీనుడు ఏలుబడి చేస్తున్నాడు, నా యేసు ప్రభు సజీవుడు అన్నాడు. అప్పుడు భార్య అంది, ఆయన సజీవుడైతే మరెందుకు దిగులు పడతా అక్కడ కూర్చున్నావు? ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? ఎందుకు కురిగిపోతున్నావు? ఎందుకు నిరాశపడుతున్నావు అనేసరికి అప్పుడు తనకు అర్థమైంది, లేదు లేదు, నా ప్రభు సజీవుడు, ఆయన నాతోనే ఉన్నాడు, నా పక్షముగా కార్యం చేసేవాడు. యేసు ప్రభువారు సమాధిని గెలిచి తిరిగి లేచిన తర్వాత ఒక స్త్రీ దగ్గరికి వచ్చాడు. ఆవిడ దగ్గరికి వచ్చి యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు? ఈ మధ్య నీతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. మగ్దలేనే మరియనే కాదు, నువ్వు కూడా ఎందుకు నిరుత్సాహపడుతున్నావు? ఎందుకు అధైర్యపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? ఎందుకు ఏడ్చుచున్నావు? నీ ప్రభు ఉన్నాడా లేడనుకుంటున్నావా? ఆయన నీతోనే ఉన్నాడు, నీలోనే ఉన్నాడు, నీతో కూడా ఉన్నాడు, ఆయన నిన్ను విడవలేదు. కాబట్టి ధైర్యం, ఇది మన జీవితానికి ఎంత ప్రోత్సాహం. నా ప్రభు సజీవుడు, ఆయన నాతోనే ఉన్నాడు. నా కష్టము, నా బాధ, నా శ్రమ, నా నింద, నా అవమానం ఆయన చూస్తున్నాడు. ఆయన నా పక్షముగా కార్యం చేస్తాడు. ఆయన మౌనముగా ఉండడు, ఆయన మౌనముగా ఉండడు. ఈ సంగతి మరియమ్మకు బాగా తెలుసు. యేసుప్రభుతో పరిచారకులు చూసి ఏమని తెలుసా? ఆయన మీతో చెప్పినది చేయండి. ఎందుకు? నేను ఆయనకు చెప్పాల్సింది చెప్పేశా. ఆయన చేస్తాడు, తగిన కాలం ముందు చేస్తాడు, తప్పకుండా చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. నిజంగా మనుషులంగా ఈ ఆలోచన మనలో ఉండదు.
మనం ఏమనుకుంటాం, ఇన్స్టెంట్ ప్రేయర్ రిక్వెస్ట్లు అంటే ఈరోజు అడిగాను వెంటనే చేసేయాలంతే, వెంటనే జరిగిపోవాలి, వెంటనే జరిగిపోవాలి, వెంటనే ప్రార్థనకు జవాబు చేయాలంతే. రాలేదనుకో ఏం చేస్తాం? బొంగమూది పెడతాం. ప్రార్థన చేస్తున్నా, ఏసై ఎక్కడిచ్చాడు, ఏసై నా ప్రార్థన ఎక్కడున్నాడు అనుకుని ఏం చేస్తామంటే నిరుత్సాహపడతా. నేనంటాను, పక్షులను చూసి నేర్చుకోవాలి, పక్షులను చూసి నేర్చుకోవాలి. కొన్నింటిని మాదిరిగా పెట్టుకోవాలి మనం. నేను ఒక వచనం చదువుతాను, 104వ కీర్తనలో, 104వ కీర్తన, 104వ కీర్తన, కీర్తన గ్రంథము 27, 28 అందరం కలిసి చదువుకుందాం. 104వ కీర్తన 27 అందరం కలిసి చదువుకుందాం. తెరవండి మీ బైబిళ్ళు, తెరిచి చదవండి అందరూ. తగిన కాలమున నీవు వాటికి ఆహారమిచ్చెదవని ఇవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచున్నవి. నీవు వాటికి పెట్టునది అవి కూర్చుకొనును. నీవు గుప్పిలి విప్పగా అవి మంచి వాటిని తిని తగిన కాలమున. దేవునికంటూ ఒక నిర్ణయ కాలం అప్పుడిస్తాడు. మేము అడిగాం, మేము ప్రార్థన చేశాం, కొన్ని విత్తనాల కోసం ప్రార్థన చేశాం, దేవుడు తప్పకుండా ఇస్తాడు. తగిన కాలం, దేవుని నిర్ణయ కాలంలో. అంతవరకు ఆయన దయ కొరకు ఇవేం చేస్తున్నాయంట? కనిపెట్టుకుంటున్నాయి. నిరుత్సాహపడలా, కృంగిపోలా, అధైర్యపడలా. మేము చెప్పేశాం యేసయ్యకి, యేసయ్యా మాకు ఆహారం కావాలని ప్రార్థన చేశాం. 38వ అధ్యాయం యోబు గ్రంథం 41వ వచనంలో రాశాడు, ఆహారము కొరకు కాకి పిల్లలు కాకులకు మొరపెట్టగా. అటకుందా? ఏముందో చెప్పండి, చూడండి బైబిల్లో 38వ అధ్యాయం యోబు గ్రంథం 41వ వచనం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి, చెప్పండి నాతో అందరూ చెప్పండి, తిండి లేక, ఇక్కడ చెప్పాలి, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు మైకలన్నకి మొరపెట్టగా. అట్టాగుందా? మరెవరికి మొరపెట్టినాయి? దేవునికి మొరపెట్టిన. ఏ మొరపెట్టినాయి? ఏ మొరపెట్టినాయి? మరి కాకుల కంటే అందంగా ఉన్నామే మనం. ఎప్పుడన్నా ప్రార్థన చేసామా? కొంతమంది ప్రార్థన చేస్తారు, ఎన్ని సంవత్సరాలు మారు మోసి పొందినా 5 నిమిషాల కంటే ఇక ముందుకు పోదు బండి, ఇక పోదన్నమాట. ఇక ఆయాసం వచ్చేస్తుంది. ఆయాసం వచ్చేసి ఏసునామములో ప్రార్థిస్తున్నా అంటారు. ఎందుకు రాదు నీకు ప్రార్థన అంటే మోకాళ్ళ అనుభవం లేదు. ఉదయకాలం లేవగానే ప్రార్థన చేయాలన్న అనుభవం నీకు లేదు. చూడు, కాకి పిల్లలను చూసి నేర్చుకో.
కాకి అసహ్యమైందే, అశుద్ధమైనదే, అపవిత్రమైందే, అయినా సరే తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టాడంట. పరిశుద్ధ గ్రంథంలో రాసి పెట్టాడు. దేవుని వాక్యం నిరర్థకం కాదు. స్వల్పమైన వాటి కోసమే అవి దేవుని మీద ఆధారపడుతూ దేవునికి మొరపెడతా ఉంటే, నువ్వు రక్షణ పొందిన విశ్వాసివి, ప్రార్థన చేయి. నీ అవసరాలన్నిటి కొరకు, నీ అక్కర్ల కొరకు తప్పకుండా దేవుడు తగిన కాలములు ఇస్తాడు. ఆయన ఇచ్చేంతవరకు వేచి ఉండు. ఆయన దయ కొరకు కనిపెట్టుకొనుండు. యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుని ఉండు. సహనముతో కనిపెట్టుకుని ఉండు. దేవుడిచ్చేంతవరకు ప్రార్థన చేయి. ఆయన సజీవుడు, తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ పక్షము ఉండి కార్యం సఫలం చేస్తాడు. అధైర్యపడకు, కృంగిపోకు.